Hi viewers, welcome to Oneindia Telugu. హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఆసనా వెల్నెస్ స్పా అని ఒకటి ఉంది. అయితే ఈ స్పాలో, ఇది స్పా అని పేరు బయటకు ఉన్నప్పటికీ కూడా అక్కడ కొంతమంది యువతులతో వ్యభిచారం చేపిస్తున్నట్లయితే పోలీసులకు పూర్తి సమాచారం అందింది. ఈ మేరకు వాళ్ళు పూర్తిగా నిఘా పెట్టి ఆ స్పా సెంటర్ పైన అయితే వాళ్ళు దాడులు చేశారు. దాంట్లో 15 మంది యువతులను, 30 మంది విటులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో గతంలో కూడా పలు స్పా సెంటర్ల పైన పోలీసులు ఇదే తరహాలో దాడులు అయితే చేసి కొంతమందిని అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. కొంతమంది అమాయకమైనటువంటి యువతులను ఆకర్షించి డబ్బు ఆశ చూపి వాళ్ళందరినీ కూడా ఇట్లా స్పా పేరుతో అట్లా అక్కడ నిర్వహిస్తూ వాళ్ళని వ్యభిచార రొంపులోకి దింపుతున్నట్లు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఆ స్పాలో ఉన్నటువంటి ఆ యువతులతో పాటు 30 మంది విటులను, ఆ స్పా నిర్వాహకులను కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ స్పాలో ఇలాంటి ఇలా వ్యభిచారం చేస్తున్నట్లు కానీ ఎలాంటి సమాచారం ఉన్నా కానీ పోలీసులు తక్షణమే అలాంటి వాటిపైన దాడులు చేసి అలా ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళంటి వాళ్ళందరి మీద కూడా తాము చర్యలు తీసుకుంటామని గతంలో కూడా హెచ్చరించారు. అయినప్పటికీ కూడా అడపాదడపా ఎక్కడో చోట హైదరాబాద్లో ఇలాంటి ఘటనలు అనేది బయటపడుతూనే ఉన్నాయి. స్పా పేరుకేమో స్పా అంటారు, కానీ అక్కడ జరిగే పని అంతా కూడా వేరేగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇలాంటి ఘాతుకాలకు గనక, దారుణాలకు గనక ఎవరైనా పాల్పడితే గనక వారిపైన తక్షణమే చర్యలు తీసుకుంటామని కూడా హైదరాబాద్ పోలీసులు అయితే చెప్తున్నారు. స్పా పేరుతో వ్యభిచారం చేస్తే కనుక వారిపైన తక్షణమే చర్యలు తీసుకుంటాము, కఠిన శిక్షలు కూడా ఉంటాయని చెప్పి కూడా వాళ్ళంతా కూడా హెచ్చరిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తానికైతే అక్కడ 15 మంది యువతులతో పాటు 30 మంది విటులను అయితే అరెస్ట్ చేశారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.